Ram Talkకి తిరిగి స్వాగతం. 2024 లోక్సభ ఎన్నికల్లో congress పరిస్థితి ఏంటి? వాళ్ళ అంతర్గత చర్చల్లో నాయకుల్లో జరుగుతున్న చర్చ ఏంటో తెలుసా? ఈసారైనా మాకు ప్రతిపక్ష హోదా వస్తుందా? అవును, ఎందుకంటే అధికారాన్ని గురించి అలా మాట్లాడుకోవట్లా. అందరికీ తెలుసు ఈసారి మోడీ ప్రధానమంత్రి అవుతాడని చెప్పి అందరికీ తెలుసు. కాకపోతే 2014లో 2019లో కనీసపు ప్రతిపక్ష హోదా కూడా లేకుండా అయిపోయింది కాంగ్రెస్కి. మరి 2024లో ప్రతిపక్ష హోదా వస్తుందా రాదా? ఇది అందరి మనసులో congress నాయకులు ముఖ్యంగా ఉన్నటువంటి అంతర్మథనం. కరెక్ట్గా చెప్పాలంటే అంటే అసలు ఎన్ని రావాలి ప్రతిపక్ష హోదా రావాలంటే? 55 రావాలండి, కనీసం 55 ఉండాలి. ఎందుకంటే 543లో 10% అంటే 55, సింపుల్. పోయినసారి ఎన్ని వచ్చినాయి? 52 వచ్చినాయి. అంటే 3 తగ్గింది ప్రతిపక్ష హోదాకి. అందుకనే పార్లమెంట్లో వాళ్ళు అడుక్కుంటానే ఉన్నారు, మాకు ఇవ్వండి, మీరు మూడే కదా తగ్గింది, మూడే కదా తగ్గింది అంటే పద్ధతి పద్ధతే అని చెప్పాడు మోడీ. మోడీ డైరెక్ట్గా చెప్పకపోయినా మిగతా వాళ్ళు చెప్పారు. సో 2014లో అది కూడా లేదు, 44 ఎంత వచ్చింది. మరి ఈసారి పరిస్థితి ఏంటి? ఇది నేను మొన్న బీజేపీది చేశాను కాబట్టి ఇవాళ congress పరిస్థితి ఏంటో ఒక్కసారి రాష్ట్రాల వారిగా చర్చించుకుందాం. దాన్ని బట్టే మీకు ఏదేంటనేది అర్థమైపోతుంది. ఉత్తర భారతం పోయినసారి లాగానే అదే పద్ధతిలో వద్దాం. ఉత్తర భారతంలో ఏమేమిటి? జమ్మూ కాశ్మీర్ 5 సీట్లు ఉన్నాయి. congress పోటీ చేస్తుందే రెండిట్లో, మిగతా మూడిట్లో నేషనల్ కాన్ఫరెన్స్కి మద్దతు ఇస్తుంది. కాబట్టి ఆ రెండిట్లో గెలిచే అవకాశమే లేదు. ఎందుకంటే ఆ రెండు కూడా జమ్మూ ప్రాంతంలో బీజేపీ గ్యారంటీగా గెలిచే సీట్లు. లడక్ ఇప్పటికే గొడవ నడుస్తుంది, నేషనల్ కాన్ఫరెన్సా కాంగ్రెసా నేషనల్ ఇద్దరు పోటీ చేసినట్టున్నారు చూడబోతే. సో కాబట్టి ఎప్పట్లాగానే అది వాళ్ళకి రాదనే దీని కిందనే వేస్తున్నాను. పంజాబ్లో అదవరకు 8 ఉన్నాయి ఇవాళ, మరి ఆ తర్వాత ఆప్ అధికారంలోకి వచ్చింది. సో ఇవాళ ఉన్న పరిస్థితుల్లో 5 నేను లిబరల్గా వేస్తున్నా. congress party బీజేపీ కన్జర్వేటివ్గా వేసాను, కాంగ్రెస్కి లిబరల్గా వేస్తున్నా. ఎందుకంటే బెనిఫిట్ ఆఫ్ డౌట్ కాంగ్రెస్కి అడ్వాంటేజ్ ఇవ్వాలనేది నాకు అనిపించింది. ఎందుకనంటే లేకపోతే నేనేదో కావాలని చేస్తున్నానని కూడా అదే పరిస్థితి వస్తుంది. హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్ ఏముండదు. హర్యానాలో ఒక 2 వేసుకుంటున్నాం.
నాకైతే అది కూడా డౌటే, కానీ వేసుకోవచ్చు. ఉత్తరప్రదేశ్లో అయితే ఏమీ లేదండి, వాళ్ళకంటే అసలు congress అక్కడ నిర్మాణమే లేదు. ఒక రాయబరేలీ కూడా ఈసారి డౌటే, అయినా అది ఒక్కటే వేసుకున్నాం. రాజస్థాన్లో ఏ గొడవ నడుస్తుంది కాబట్టి, ఎందుకంటే బీజేపీ లాస్ట్ టైం పర్సంటేజ్ కూడా దాదాపు చాలా ఎక్కువ ఉంది. సో అయినా ఒక 2 అక్కడ వేసుకున్నాం. మధ్యప్రదేశ్లో చింద్వానా వేసాను. వాస్తవానికి ఈసారి అది కూడా టఫ్ ఫైట్ అని చెప్తున్నారు, అయినా ఒకటి. ఢిల్లీలో కాంగ్రెస్కి అయితే అసలు సమస్య లేదు, చండీగఢ్లో కూడా సమస్య లేదు. ఏం లేదు, ఏతావాత పెరిగితే అదవరకు కన్నా కూడా అదవరకు 10 ఉంటే ఇప్పుడు 11 180కి. సరే, మహారాష్ట్ర చూద్దాం, పశ్చిమ భారతం చూద్దాం. ఉత్తర భారతంలో 180కి 11 సీట్లండి. మరి congress పరిస్థితి ఇక్కడ ఇంప్రూవ్ కాకుండా మిగతా ఎక్కడ ఇంప్రూవ్ చాలా కష్టమైన పని. పశ్చిమ భారతంలో మహారాష్ట్రలో 48 ఉన్నాయి, పోయినసారి ఒక్క సీటు వచ్చింది. వాస్తవానికి అక్కడ ఏదైనా సీట్లు ప్రతిపక్షానికి పెరిగితే ఉద్ధవ్ ఠాక్రే శివసేనకి పెరిగే అవకాశం ఉంది, ఎన్సీపీకి పెరిగే అవకాశం ఉంది. congress పరిస్థితి ఏంటంటే ఇప్పటికే సంజయ్ నిరుపమ్ నిన్న congress నుంచి రాజీనామా చేసి వాళ్ళ శివసేనలో చేరుతున్నాడు. తర్వాత అంతకుముందు మురళీ దియోరా ఆయన చేరాడు. సో ఎవరు అసలు ఎవరు లేరు వాళ్ళకి అసలు. అయినా 3 సీట్లు లిబరల్గా వేస్తే 3 సీట్ల కింద వేసాం. గుజరాత్ అసలు రాదు. గోవాలో వాస్తవానికి గెలిచే అవకాశం లేదు ఈసారి, టఫ్ ఫైట్ ఉంది. సౌత్ గోవా అంటే బేసికల్గా ఏంటంటే మైనారిటీసు 26% క్రిస్టియన్స్ ఉన్నటువంటి లోక్సభ నియోజకవర్గం కాబట్టి అక్కడ చాలాసార్లు congress గెలిచిన ఆనవాయితీ ఉంది. కానీ పోయినసారి బీజేపీ గెలిచింది. ఈసారి ఆవిడ Pallavi some woman richest person in the entire country, ఆవిడ ఆ ఇండస్ట్రియలిస్ట్ భార్య, శ్రీనివాస్ భార్య, ఆవిడ పోటీ చేస్తుంది బీజేపీ తరఫున. ఆవిడ గెలిచే అవకాశాలు ఉన్నాయి, అయినా కాంగ్రెస్కి వేసాను. సో డయ్యూ డామన్ దాద్రా నగర్ నగర్ ఏం లేదు అంటే 78కి పోయినసారి 2 వస్తే 4 వేసుకుందాం ఈసారి. సరే, దక్షిణ భారతం చూద్దామండి. ఇది వాళ్ళకి కంచుకోట కంచుకోట అని చెప్తున్నారు కదా, ఏమి కంచుకోట? నాకైతే ఇప్పటికి కూడా బీజేపీ కన్నా వీళ్ళకి ఎక్కువ వచ్చే అవకాశాలు లేవు దక్షిణ భారతంలో కూడా. చూద్దాం ఏంటనేది. 17 తెలంగాణలో పోయినసారి 3 వచ్చినాయి, ఈసారి అది నేను 8 వేసాను. అంటే వీళ్ళకి 8 బీజేపీకి 8 లాగా ఉంది చూడబోతే, బీఆర్ఎస్కి వచ్చేటట్టు కనపట్లేదు. కాకపోతే ఇంకా ఇంకా 10 రోజులు ఉంది. ఈ 10 రోజుల్లో ఏమైనా జరగవచ్చు. ఎందుకంటే గ్రాఫ్ బీజేపీది పెరుగుతుంది తప్పితే తగ్గట్లేదు.
పర్టికులర్గా రేవంత్ రెడ్డి ఆ ట్రాక్షన్ రాలా లోక్సభకి, అసెంబ్లీకి వచ్చిన ట్రాక్షన్ లోక్సభకు రాలేదు, ఇది అందరూ చెప్తున్నారు. సో 8 వేసాం అక్కడ. ఆంధ్రప్రదేశ్లో ఏం రాదు. కర్ణాటకలో నాకు ఎక్కడో స్థానాలు తెలియదు, కానీ మొత్తం మీద నేను లిబరల్గా ఒక 5 స్థానాలు కాంగ్రెస్కి వస్తాయి, అధికారంలో ఉంది కదా, తర్వాత ఈ గొడవలు నడుస్తున్నాయని 5 ఇచ్చాను. పోయినసారి ఒక్కటే. తమిళనాడులో 8, 8లో 9 మొత్తం పోటీ చేస్తుంది. పోయినసారి 8 గెలిచింది. నా దృష్టిలో ఈసారి 6 కన్నా ఎక్కువ గెలిచే అవకాశాలు లేదు. ముఖ్యంగా కొన్ని నియోజకవర్గాలు, తిరువన్నమలై ఉంది, తిరువన్నమలై కాదు తిరునెల్వేలి, అక్కడ గ్యారంటీగా ఇతనే గెలుస్తాడు, బీజేపీ గెలుస్తుంది. థేని కూడా బీజేపీ సపోర్టింగ్ ఎలియన్స్ పార్టీలు ఏఎంకే గెలిచే అవకాశం ఉంది. సో మొత్తం మీద 6 గెలుస్తాయి అక్కడ. కేరళ, ఇది వాళ్ళకి మ్యాక్సిమం లాస్ట్ టైం వచ్చింది 15 కేరళలో 20కి. ఈసారి ఆ స్థాయి ఎవ్వరికీ లేదండి అక్కడ. అక్కడ ఏంటంటే అట్లా పోయి 2019లో ఏంటంటే కేరళలో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడనే ఊపు ఒకటి వచ్చింది అక్కడ. ఈసారి యూడిఎఫ్కి అనుకూలత లేదు, ఎల్డిఎఫ్ మీద వ్యతిరేకత ఉంది. సో కాబట్టి అలా 15 వచ్చే అవకాశాలు లేవు కాంగ్రెస్కి. ఇంకా ఐయుఎంఎల్ 2 ఉన్నాయి. సో అవి కూడా 10 వేలకి వేసారంటే వాళ్ళకి 2, కేరళ congress 1, 13 అనుకోవచ్చు. సో కాబట్టి ఈ 10 రావటం లిబరల్గా వేస్తేనే 10 వస్తాయి. సో అక్కడ 10 కేరళలో. పుదుచ్చేరిలో 1. యాక్చువల్గా ఇప్పుడు అందరూ చెప్పడం బీజేపీ గెలుస్తుంది ఈసారి అంటున్నారు. అయినా నేను పాతది సిట్టింగ్ సీటు congress కాబట్టి దానికే వేసాను. ఇలా చూసుకున్నా లక్షద్వీప్లో రాదది ఎన్సిపి సీటు. ఇలా చూసుకున్నా కూడా 131కి దక్షిణ భారతంలో పోయినసారి 28 వస్తే ఈసారి 30 వస్తాయి. ఏంటి అడ్వాంటేజీ కాంగ్రెస్కి? నాకైతే ఎక్కడా కనపట్టలేదు. ఎలియన్స్ పార్ట్నర్స్కి వచ్చినాయి నీళ్ళగా లెక్కలేసుకోకూడదు కదా. సరే, నెక్స్ట్ తూర్పు భారతం. తూర్పు భారతంలో బీహార్ 40 స్థానాలు ఉన్నాయి. అక్కడే పెద్ద మార్పు రాదు పోయినసారికి ఈసారికి. వచ్చినా ఏదన్నా ఆర్జేడీకి ఏమన్నా వస్తాయేమో కానీ కాంగ్రెస్కి రాదు. అయినా ఇంకొక సీటు అదనంగా వేసా, పోయినసారి కన్నా 2 వస్తాయి. పశ్చిమ బెంగాల్లో పోయినసారి 2 వచ్చినాయి, 2 అసలు ఇంపాసిబుల్, ఒకటే కష్టం. కాకపోతే ఈసారి ఆ ఒక్కటి అధీర్ రంజన్ చౌదరిది వేసుకుందాం మనం ఒకటి. జార్ఖండ్లో అసలు రాదు, మొత్తం వేవ్ ఈసారి బీజేపీ వేవ్. ఛత్తీస్గఢ్లో బీజేపీ వేవ్ ఉంది, పోయినసారి 2 వచ్చినా ఈసారి ఒక్కటి కూడా కష్టమే కానీ వేసుకుందాం. ఒడిస్సాలో అసలు లేదు, టోటల్గా బైపోలార్ అయిపోయింది. చాలా బీజేడీ బీజేపీ మధ్య చాలా పెద్ద యుద్ధం నడుస్తూ ఉంది. congress అసలు మార్జిన్లో అయిపోయింది. ఇది ఒడిస్సాలో అక్కడ రాదు. అండమాన్ నికోబార్ ఈసారి బీజేపీ వస్తుంది. మొత్తం 129కి పోయినసారి 8 వస్తే తూర్పు భారత్లో తగ్గుతున్నాయి, 4 వస్తున్నాయి.
తర్వాత ఈశాన్య భారతం, నేను అన్ని రాష్ట్రాలు ఇవ్వలే, ఎందుకు ఇవ్వలేదో కూడా చెప్తాను. ఎందుకంటే బీజేపీకి ఇచ్చినట్టుగా దీనికి ఇవ్వటానికి అసలు అవకాశం లేదు. వీళ్ళు పోయినసారి గెలిచింది ఎక్కడ? అస్సాంలో 3, మేఘాలయలో 1, మిగతా ఎక్కడ గెలవలేదు. ఈసారి ఆ మిగతా రాష్ట్రాల్లో గెలిచే అవకాశం లేదు కాంగ్రెస్కి. అస్సాంలో పోయినసారి 3 వచ్చినాయి, అసలు ఈసారి 0 వచ్చింది, ఆశ్చర్యం లేదు కాంగ్రెస్కి. ఏఐయుడిఎఫ్కి ఒకటైతే సేఫ్ సీటు, రెండోది కూడా వాళ్ళకే రావచ్చేమోనని ఒకవేళ వస్తే గిస్తే వాళ్ళకే రావచ్చు కాంగ్రెస్ కన్నా కూడా. అయినా నేను ఒకటేసాను కాంగ్రెస్కి. ఆ ఒక్కటి తప్పితే మేఘాలయలో వాళ్ళ కాంగ్రెస్ వెళ్ళలేదు. సో వాళ్ళ ఆ యూనిట్ కాంగ్రెస్ యూనిట్ ఎక్కువ భాగం తృణమూల్ కాంగ్రెస్కి వెళ్ళిపోయింది కాబట్టి అక్కడ అసలు కాంగ్రెస్ లేదు. సో మొత్తం ఈశాన్యం 25లో కాంగ్రెస్కి వస్తే గిస్తే ఒక్కటే సీటు అస్సాంలో వస్తుంది అంతే. ఇదండి పరిస్థితి. ఇప్పుడు నేను మొత్తం కలిపి ఇచ్చాను, మీకు లెక్క చూసుకోండి. మొత్తం అన్ని ప్రాంతాలు కలిపి మొత్తం కలిపితే, మొత్తం భారత్ కలిపితే 543కి పోయినసారి 52 వచ్చినాయి. ఎంత లిబరల్గా వేసినా 50 దాటలేదు. మరి అంటే ప్రతిపక్ష హోదా రాదనేది అర్థమవుతుంది. ఇది చూస్తే మాత్రం ప్రతిపక్ష హోదా మూడోసారి కూడా హుళ్ళక్కే కాంగ్రెస్ అనేది నాకైతే అనిపిస్తూ ఉంది. మరి పరిస్థితి ఏంటి? ప్రతిపక్ష హోదా రాకపోయేటట్లయితే మూడోసారి కూడా కాంగ్రెస్ పరిస్థితి ఏంటి? ఇప్పటికే అధ్వానం అయిపోయింది, అన్ని రాష్ట్రాల్లో రాజీనామాలు జరుగుతున్నాయి. రేపు ప్రతిపక్ష హోదా రాకుండా 50, 50కి తక్కువగా వచ్చినాయి అనుకోండి, ఇంకా అసలు ఇంకా రాజీనామాలు చేస్తారు. వేరే పార్టీ లేదన్నట్టు చూసుకొని వెళ్ళిపోతారు తప్పితే కాంగ్రెస్లో ఉండే అవకాశం లేదు. రాహుల్ గాంధీ పరిస్థితి ఏంటి? రాహుల్ గాంధీ ఇవాళ మరి నాకు నేను వీడియో చేసే టైంకి నాకు తెలియదు అమేథీ రాయ్బరేలీలో పోటీ చేస్తున్నాడా లేదనేది. సో ఏదైనా కూడా ఒకవేళ గెలిచాడు అనుకుందాం, వైనాడు ఉంది కాబట్టి గ్యారంటీ గెలుస్తాడు అనుకుందాం. గెలిచినా కూడా ఆయన పార్లమెంటరీ పార్టీ నాయకుడుగా ఈసారైనా టేకప్ చేస్తాడా? ఇంతకుముందు ఏంటి, సోనియా గాంధీ పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా ఉంటే లోక్సభలో కాంగ్రెస్ పార్లమెంటరీ పార్టీ నాయకుడుగా అధీర్ రంజన్ చౌదరి ఉన్నాడు. సో ఇప్పుడు ఈసారి మరి రాహుల్ గాంధీ తనే నాయకత్వం వహిస్తాడా లోక్సభలో? మరి అసలు అక్కడ కూర్చోవాలి కదా, పొద్దున సాయం దాకా కూర్చోవటమే ఆయన కష్టం పార్లమెంట్లో. సో మరి ఎవరినైనా పెడతాడా అసలు? ఎందుకంటే అకౌంటబిలిటీ తీసుకోకుండా డిఫాక్టో లీడర్గా మాత్రం ఉండాలని కోరుకుంటాడు. అన్నీ ఆయన ద్వారానే జరగాలి పనులు, కానీ ఆయనకి ఏ బాధ్యతలు తీసుకోకూడదు. ఇది రాహుల్ గాంధీ యొక్క తత్వం. వాస్తవానికి ప్రశాంత్ కిషోర్ ఒకసారి చెప్పాడు, ఇవాళ రాహుల్ గాంధీ భయపడుతుంది ఏంటంటే ప్రియాంక గాంధీ ఎక్కడ డిఫాక్టో లీడర్ అవుతుందేమోనని భయపడుతున్నాడు.
పైకి ఎంత వాళ్ళు ఇదిగా అన్నా చెల్లెలు ఇదిగా ఉన్నా కూడా లోపల నిజంగా చెప్పాలంటే నేను ఎప్పుడో చేశాను, congress బతికి బట్టగట్టాలంటే ప్రియాంక గాంధీకి నాయకత్వ బాధ్యతలు అప్పచెప్పండి, అప్పుడే కనీసం ఒక అవకాశం, ఇంకొక అవకాశం అది వస్తుందని కాదు. ఇవాళ ఇంకా రాహుల్గా కాంగ్రెస్ను బతికించడం ఇప్పట్లో ఎవరికి సాధ్యం కాదు. ఏంటో ఎంత చిల్లర పార్లమెంట్లో కన్నుకొట్టడం ఏంటో, అసలు వెళ్ళేసిపోయి ప్రధానమంత్రిని కౌగులించుకోవటం ఏంటో, అసలు ఆయన మరి ఆయన ఏం చేస్తాడు, లేదంటే పక్కన వాళ్ళని గిల్లేసి గొడవ చేయండి గొడవ చేయండి అని చెప్పటం ఏంటో. కాబట్టి ఒక్కటండి, ఈసారి కనుక ప్రతిపక్ష హోదా రాకపోతే, రాహుల్ గాంధీ గనక పార్లమెంటరీ పార్టీ నాయకత్వం స్వీకరించకపోయేటట్టయితే మాత్రం ఖచ్చితంగా పెద్ద రివోల్ట్ నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా కాంగ్రెస్లో. చూద్దాం ఏం జరుగుతుందో. కాకపోతే మొత్తం మీద ప్రతిపక్ష హోదాకి అవకాశాలు తక్కువగా ఉన్నాయి, నాకు 50-50 కూడా లేవు. ఇది నా అంచనా. ఇది ఈనాటి ram talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.